నమస్కారం. మనం చూస్తున్నాం మన యువ రైతు ఛానల్. ఇవాళ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, మనకు డ్రమ్ సీడర్ విధానము ప్లస్ మనం నార్మల్ నాటు విధానం గురించి అయితే ఇప్పుడు మనం వీడియోలో అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొలం వచ్చేసి ఇంతకుముందు 5 పంటలు అంటే 2.5 సంవత్సరాలు మొత్తం అయితే మనము డ్రమ్ సీడర్తోనైతే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తము ఇది కాకపోతే ఈ టైంలో నారైతే నేను పోసిన ఫ్రెండ్స్. అంటే ఎందుకు పోసిన అని అంటే మీరు చూడొచ్చు, ఇది గరకగడ్డి అంటాం మా ఏరియాలో, మరి మీ ఏరియాలో ఏమంటారో తెలియదు. ఇలాంటిది మొత్తం ఈ పొలంలో చాలా ఎక్కువ అయితే అయింది ఫ్రెండ్స్ ఇందులోపల. అయితే దీనికి పోవడానికైనా అయితే మేము గడ్డి మందు అయితే ఫస్ట్ స్ప్రే చేసినాము. అయినా కూడా అక్కడక్కడ ఇలా తప్పిపోయిన గడ్డి అయితే ఉంది. సో దీన్ని కూడా అంటే మనం ఏదైతే సాధారణ నాటు పద్ధతిలో వేసినప్పుడు మనము తీసేయడానికి వీలు ఎక్కువ ఉంటుంది. అట్లా కాకుండా మనము ఏదైతే డ్రమ్ సీడర్ విధానానికి వెళ్తామో ఈ యొక్క గడ్డి పెరుగుదల అనేది, ఉద్రిక్తత అనేది చాలా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది దున్నినప్పుడు అంతా కట్ అయిపోయి అక్కడక్కడ ముక్కలు ముక్కలు పడడం వల్ల అక్కడ మళ్ళీ వేరు ఫామ్ అయ్యి ఈ గడ్డి అనేది చాలా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మనము ఈసారి డ్రమ్ సీడర్ విధానం కాకుండా నార్మల్గా నాటు పద్ధతికి అయితే వెళ్ళడం జరుగుతుంది.